హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. So welcome to my channel. So ఈరోజు వచ్చేసి పత్తి కట్ట అనేది అయితే ఒక దగ్గర నెట్టిస్తున్నా. ట్రాక్టర్ చూసారా, మొత్తం మొన్ననే పత్తి కట్ట అంతా బీకిచ్చా. సో అంతా కుప్పాలుగా దగ్గరికి నెట్టిస్తున్నా. సో దగ్గరికి నెట్టించి మళ్ళీ ప్లౌదుక్కు వేయించి, ప్లౌదుక్కు వేపిస్తే ఏమైందంటే మరలా వర్షాకాలం వచ్చేలోపు ఆ పెళ్ళ అనేది మొత్తం కరిగి మళ్ళీ గొర్రు తోలుకొని, మళ్ళీ గొర్రు తోలి మళ్ళీ అచ్చు తోలి గింజలు పెట్టుకోవచ్చు. సో అందుకే ఇప్పుడైతే కట్టి నెట్టించుకుంటున్నా. సో చూడండి, సో ఇప్పుడే స్టార్ట్ అయింది. సో ఇలా ఆడాడ జారిపోయిన కట్టుంటే ఏరుకోవాలన్నమాట. ఏరుకొని దాంట్లో వేస్తే తర్వాత మనకి అంత వర్క్ అనేది ఉండదు అనమాట చేలో. సో చూసారా, ఆడాడ జారిపోయిన కట్లు ఉంటే ఏరుకోవడం మంచిదన్నమాట మనకి. అదంతా కలిపి సో మొత్తం నెట్టిన కట్టె మొత్తం ఇక్కడే వేపిస్తాను దగ్గరికి, చేను మధ్యలో. ఎందుకంటే దీంతో పాటు మట్టి అనేది కొట్టుకొని వస్తుంది అనమాట. ఇదేంటంటే జాలు బందు ఎలాగుంది. సో అందుకే ఇక్కడ ఈ బందులో నెట్టించిన అనుకో, ఆ మట్టి మొత్తం వచ్చి ఇక్కడ ఆగిద్ది అనమాట. సో అందుకే ఇక్కడ కుప్ప చేపిస్తున్నా. సో యాక్చువల్గా అయితే ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో అనేది అయితే అప్లోడ్ చేయొద్దు అనుకున్నా, ఎందుకంటే చిన్న క్లిప్పేగా ఎవరు చూస్తారులే అనుకున్నా. సో కాబట్టి ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే నేను చేసే వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క పని అయితే ఫ్రెండ్స్ మీతో షేర్ చేసుకోవాలనే నేనైతే ఈ వీడియో అనేది తీస్తున్నాను. సో ప్లీజ్ నాకైతే మీరైతే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. నేనైతే డైలీ వ్యవసాయానికి సంబంధించిన అయితే వీడియోస్ అయితే తీస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటా ఫ్రెండ్స్. సో నాకైతే ఎవరు సపోర్ట్ ఉండరు ఫ్రెండ్స్. వ్యవసాయానికి సంబంధించింది అయితే నేను ఒక్కనే చేసుకుంటా. సో పత్తి, మొక్కజొన్న, వరి పొలం ఫ్రెండ్స్ నేను చేసేది. సో వీటికి సంబంధించిన వర్క్ అనేది ఏది ఉన్నా కూడా నేనైతే వీడియో క్లిప్ అనేది తీసి సో యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తా ఫ్రెండ్స్. సో మీరైతే నాకైతే సపోర్ట్ ఉండాలని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. సో అందుకే వీడియోలు అనేది అయితే తీస్తున్నాను. సో ఎవరు అయితే ఏమీ అయితే తప్పుగా అయితే అనుకోబాకండి. So please support me friends. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ ఉండాలని అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్.